తమిళనాడు విజయ్ అనేటువంటి హీరో ఒక పార్టీ పెట్టాడండి. ఆ పార్టీ మీటింగ్ ఈ మధ్య ఒక చోట జరిగించాడు. ఆ ప్లేసు కేవలం పదివేల మందికే పర్మిషన్, కానీ దాదాపుగా ఒక రెండు లక్షల మంది వచ్చారట. రెండు లక్షల మంది కిక్కిరిసిపోయి తొక్కిసలాటలో దాదాపుగా నలభై మంది ప్రాణాలు కోల్పోయారు. అందులో పెళ్లి కావాల్సినటువంటి భార్యాభర్తలు ఇద్దరున్నారు. అలాగే ఒక భర్తను కోల్పోయినటువంటి స్త్రీ, అనాథలైనటువంటి పిల్లలు ఉన్నారు. అలాగే ఎనిమిది వంద ఎనిమిది మంది పసిపిల్లలు కూడా ఉన్నారు ప్రియులారా. ఆ ఎనిమిది మంది పసిపిల్లల ప్రాణాలు కోల్పోవడానికి, ఆ లేదంటే ఇదంతా కూడా జరగడానికి, ఇంతమంది నలభై మంది ప్రాణాలు కోల్పోవడానికి కారణం ఏంటంటే అక్కడ సరైనటువంటి స్థలం లేకపోవడం, సరిపోయేంత స్థలం లేకపోవడం. కానీ పాతాళానికి అటువంటి ప్రాబ్లం ఏమీ లేదు. ఆ పార్టీ మీటింగ్కు పోయినటువంటి వాళ్ళ ప్రాణాలు ఒకవేళ పాతాళానికి చేరుకొనున్నా కూడా పాతాళంలో మాత్రం స్థలము లేదనేటువంటి ప్రసక్తే లేదు ప్రియులారా. ఒకటి మనం గమనించాలి, ఇలాంటి పార్టీ మీటింగులకు, లోక సంబంధమైనటువంటి పార్టీలకు వెళ్ళకపోయినా ఎటువంటి సమస్య లేదు. కానీ ప్రార్థనా మీటింగులకు మాత్రం మనం ఖచ్చితంగా వెళ్ళేటువంటి వారముగా ఉండాలి.